హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మామిడికాయ ముక్కలు, వేప పువ్వు, బెల్లం, మిరియాల పొడి, ఉప్పు, చింతపండు గుజ్జు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఈ ప్లేస్లో కారపొడిని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే వేప పువ్వుల్ని చేతితోటి క్రష్ చేసుకొని వేసుకోండి. తర్వాత బెల్లం కూడా వేసుకొని వీటన్నిటిని స్పూన్ తోటి కలుపుకోవాలి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.